రామాపురంలో కృష్ణయ్య అనే యువకుడు ఉండేవాడు. అతను తెలివైనవాడే కాని చాలా అత్యాశపరుడు. ఒకరోజు వ్యాపారి రామనాథమింట్లో మంటలు చెలరేగాయి. ఎవరికీ హాని జరగకపోయినా పూజగదిలో పెట్టిన 4 లక్షల రూపాయలు కాలిపోతున్నాయని రామనాథం ఏడుస్తూ చెప్పాడు. అప్పుడు కృష్ణయ్య, నేనకు డబ్బు కాపాడుతాను, కాని అందులో నాకు నచ్చింది నేను తీసుకుంటాను అనే షరతు పెట్టాడు. దిక్కుతోచని పరిస్థితిలో రామనాథం సరే అన్నాడు. కృష్ణయ్య డబ్బు మూటను బయటకు తీసుకొచ్చాడు. కాని రామనాథానికి కేవలం 100 రూపాయలు ఇచ్చి మిగతా డబ్బుతో వెళ్తుండగా రామనాథం అడ్డుకున్నాడు. విషయం ఊరి పెద్ద కేశవరావు దగ్గరికి వెళ్ళింది. కేశవరావు డబ్బు మూటను, 100 రూపాయల నోటును విడిగా ఉంచి, కృష్ణయ్య, నీకు నచ్చింది ఈ డబ్బు మూటే కదా అని అడిగాడు. కృష్ణయ్య అవును అన్నాడు. అప్పుడాయన, నీకు నచ్చినదే రామనాథానికి ఇస్తానని మాట ఇచ్చావు కాబట్టి ఈ మూట ఆయనదే అని తీర్పు చెప్పాడు. కృష్ణయ్య వాదించినా అత్యాశ తెలివిని నాశనం చేస్తుంది, మార్పు తెచ్చుకో అని పెద్దల మందలించారు. దీంతో కృష్ణయ్య తన తప్పు తెలుసుకున్నాడు.